గుడ్ క్వశ్చన్ అండి. నేను ఎప్పటి నుంచో ఈ విషయం గురించి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. తెలుగు అమ్మాయిలు ఇండస్ట్రీకి రావట్లేదు అంటే మెయిన్ కారణం ఏంటంటే, అంటే నేను వేరే ఇండస్ట్రీస్ గురించి నేను చెప్పాలనుకోవట్లేదు, కానీ మన ఇండస్ట్రీలో నేను చూశాను కాబట్టి, దగ్గరుండి చూశాను కాబట్టి, ఫస్ట్ ఒక మోస్తరు సినిమా లేకపోతే పెద్ద సినిమా, పెద్ద సినిమాలు అనేసరికి ఏమంటారంటే ఫస్ట్ మేడం ఇది పెద్ద సినిమా, సో ఇందులో ఒక మంచి క్యారెక్టర్ చేస్తే చాలు, ఇంకా జీవితం టర్న్ అయిపోతుంది, ఇంకా ఓ కోట్లు కురిసిపోతాయి ఇంట్లో, అది ఇది అని చెప్తారు. సో ఇది మీకు ఇవ్వాలంటే అసిస్టెంట్ డైరెక్టర్ గారు మరి డైరెక్టర్ గారు కమిట్మెంట్ అడుగుతున్నారు, కమిట్మెంట్ ఇచ్చేవాళ్ళని అయితే వెంటనే తీసుకో, పేమెంట్ కూడా బాగా ఇద్దాం అని చెప్పేసి అంటున్నారు అని చెప్పేసి చాలా సినిమాలు ఇప్పుడు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసిన తర్వాత మేము మేకప్ వేసుకుని, మంచి కాస్ట్యూమ్ వేసుకుని, మంచి హెయిర్ స్టైల్ చేసుకుని, కార్లో డీజిల్ కొట్టించుకుని అక్కడ దాకా వెళ్ళిన తర్వాత ముందు ఏమీ చెప్పరు. మేడం మీరు సెలెక్ట్ అయిపోయారు మేడం, డైరెక్టర్ గారికి సూపర్గా నచ్చేసారు మీరు, వెంటనే రండి అంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇవి నెమ్మది నెమ్మదిగా మనకి చెప్తారనమాట.
ఏంటది
ఏమని అదే డైరెక్టర్ గారు కమిట్మెంట్ అడుగుతున్నారు, లేకపోతే ఒకవేళ చాలా కమిట్మెంట్ అంటే సెక్సువల్గా కమిట్మెంట్ అడిగినప్పుడు ఇష్టమైన వాళ్ళు చేస్తారు.
కమిట్మెంట్ అంటే?
అందులో లైఫ్ కావాలి అనుకున్నప్పుడు లేదు నాకు ఇది కాకపోతే ఇంకొక ఆఫర్ అనేవాళ్ళు ఇంకొక ఆఫర్ కోసం ట్రై చేసుకుంటారు. ఈ చెత్త ఇండస్ట్రీ ఇంతే అని చెప్పేసి బాగుపడదు అని చెప్పేసి వెళ్ళిపోయేవాళ్ళు వెళ్ళిపోతారు. అలా నా పర్సనల్లోకి అడిగారు కాబట్టి నేనైతే ఎవరికి గాడ్స్ గ్రేస్ నేను నిజంగా ఎవరితోనూ అలాంటి సెక్సువల్ కమిట్మెంట్ చేయలేదు, ఖచ్చితంగా చెప్పగలను. నేను ఇంత ఫ్రాంక్గా మాట్లాడినప్పుడు ఈ ఒక విషయంలో వెనకడుగేయడానికి పెద్ద అవసరం ఏం లేదు. నేను చేసిందే 3 సినిమాలు. 3 సినిమాల్లో అందరూ నాకు దగ్గర వాళ్ళే. ఒకళ్ళేమో నేను న్యూస్ రీడింగ్ చేస్తున్నప్పుడు ఇంట్రెస్ట్ అయ్యి ఉండి వచ్చిన సినిమా జిందగీ ప్రొడ్యూసర్స్ అలా ఇంట్రెస్ట్ చూపించి వచ్చారు. అండ్ అరవింద్ 2 ఆయన నా ఫిజిక్ బాగుంది, నా క్యారెక్టర్కి ఇలా బాగుంటుంది అని చెప్పేసి శేఖర్ సూరి గారు తీసుకున్నారు కాబట్టి, అండ్ ఆ సినిమాలో అసలు నాకే అత్యంతంగా పేరు వచ్చింది. నెగిటివ్ ఆర్ పాజిటివ్ అది పక్కన పెడితే అది. అండ్ నేను నాన్న అబద్ధం, అది చాలా చిన్న సినిమా, అడిగితే ఎవడైనా చెప్పించి కొట్టేస్తారు. చిన్న సినిమాలకు కూడా సెక్సువల్ కమిట్మెంట్ అంటే నీ మొహానికి నేను రావడమే ఎక్కువ, మళ్ళీ సెక్సువల్ కమిట్మెంట్ అంటారనమాట. సో 3 సినిమాలకి నేను చేయలేదు. అండ్ నా వ్యక్తిగతం అనేది నేను చెప్పను. మన డైరెక్టర్స్ హిందీ మూవీస్లోంచి అండ్ హాలీవుడ్ మూవీస్లోంచి కథలు కాపీ కొట్టాలి కదండి. సో ఆ సినిమాలకి అలవాటు పడిపోయి ఉన్నారు కాబట్టి ఆ సినిమాలో పర్టికులర్గా స్లిమ్ బ్యూటీస్కి ఇంపార్టెన్స్ ఇస్తారు కాబట్టి మన నేటివిటీని మర్చిపోయి మన దాంట్లో కూడా సన్నగా ఉండే అమ్మాయిలనే పెట్టుకోవాలి అండ్ ఆ సినిమాల్లో ఎక్స్పోజ్ చేసినట్టు మన సినిమాల్లో కూడా ఎక్స్పోజ్ చేయాలి అనే కాన్సెప్ట్ రావడం వలన ఏమైపోయిందంటే ఇంకా తెలుగు అమ్మాయిలు అలా విపరీతంగా ఎక్స్పోజింగ్ చేయరు. రెండోది, అంతో ఎంతో అంత స్లిమ్గా మెయింటైన్ చేయడం మనం తినే అన్నానికి మనకి పాసిబుల్ కాదు. సో మనం అంత మెయింటెనెన్స్ చేయలేము. అండ్ ఇవన్నీ ఇప్పుడు హాలీవుడ్లో ఉన్నారనుకోండి, వాళ్ళు తినే బ్రెడ్కి వాళ్ళకి ఏం ఒళ్ళు రాదు. అండ్ బాలీవుడ్ ఉన్నారు, వాళ్ళు తినే చపాతీలకి వాళ్ళకి ఒళ్ళు రాదు. మనం అన్నం తింటాం, మనకి ఒళ్ళు వస్తుంది. సో వీళ్ళు కాపీ కొట్టే కథలకి మరి స్లిమ్గానే ఉండాలి కదండి. అంత పీలికలు మన వాళ్ళు వేసుకోరు కాబట్టి ఇంకా అక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు. ఇంకొకటి ఏంటంటే మేబీ సెక్సువల్ కమిట్మెంట్స్ కూడా వాళ్ళు ఫ్లెక్సిబుల్గా ఉండటం వలన వాళ్ళని ఎక్కువ తీసుకొస్తున్నారు అనేది అంటూ ఉంటారు. అందులో నా అభిప్రాయాన్ని వదిలిపెడితే ఉన్న రూమర్ అయితే అది. అండ్ యా, అలా అని వాళ్ళు టాలెంటెడ్ కాదని నేను అనను, కానీ మనలో ఎందుకు టాలెంట్ లేదు, మనలో ఎందుకు మీరు మజ్జిగ చిలికి వెన్నను తీయలేరు, అండ్ మన మట్టిలో ఎందుకు మాణిక్యాలు ఏరుకోలేరు? ఏ సావిత్రి మన ఆవిడ కాదా? అండ్ జమున మన ఆవిడ కాదా? అండ్ ఆ తర్వాత వచ్చిన చాలామంది హీరోయిన్స్ ఉన్నారు, లేటెస్ట్గా స్వాతి. ఎవ్వరికి అవకాశాలు రాక మన తెలుగు అమ్మాయిలు అటు తమిళ్ అని లేకపోతే కన్నడ అని అటు వెళ్ళిపోయి అవకాశాలు చేజెక్కించుకుని ఒకటి రెండు ఫట్లుంటే ఏంటండి ఆ అమ్మాయిదేంటి నష్టం, నాకు ఆ అమ్మాయిదేంటి ప్రాబ్లం నాకు అర్థం కాదు. అంటే హీరోది మంచి లెగ్గు, డైరెక్టర్ది మంచి లెగ్గు, ప్రొడ్యూసర్ది మంచి లెగ్గు, ఒక్క హీరోయినేనా ఐరన్ లెగ్గు? ఇది ఎక్కడ న్యాయమో నాకు నిజంగా అర్థం కాదు. మిగతా అందరూ పర్ఫెక్ట్, ఒక హీరోయిన్నే ఫట్ అంటే ఏ విధంగా న్యాయం ఇది? ఎప్పటికీ అర్థం కాని పెద్ద క్వశ్చన్ నాకు. నాగార్జున గారి గురించి చెప్పాలంటే నాగార్జున గారికి నాకు తెలిసి హైట్ ఉన్న అనుష్క, హైట్ ఉన్న టబు అండ్ హైట్ ఉన్న అనసూయ లాంటి వాళ్ళు తప్ప నాలాంటి వాళ్ళు నచ్చరు అనుకుంటా. నేను ఓన్లీ 5'2". మరి నిజంగా టాలెంట్ ఉన్న వాళ్ళని వెతికితే ఆబ్వియస్లీ వస్తారు. వచ్చిన వాళ్ళకి కొంచెం తీసుకుంటే ఆబ్వియస్లీ దొరుకుతారు. అండ్ నా ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ వచ్చి ఇంకా నాకు ఈ తలనొప్పులతో ఈ సెక్సువల్ కమిట్మెంట్స్ అండ్ టైం పాస్కి పిలుస్తారండి చాలామంది. వాళ్ళు సినిమా తీరు, వాళ్ళు బొందా ఉండదు, ఏమీ ఉండదు. మేము సినిమా తీస్తున్నాము అని చెప్పి ఒక రైటర్ ఏదో ఒక అట్ట పుచ్చుకుని ఒక పెన్ను పుచ్చుకుని ఉంటాడు, ఇతను డైరెక్టర్ అంటాడు, ఓ పక్కనే బెడ్ ఉంటుంది. వాడి కాన్సెప్ట్ ఏంటంటే బెడ్ మీద కథ బాగా రాయగలిగితే కనుక డైరెక్టరు ఆ తర్వాత సినిమాలో ఆఫర్ ఇస్తాడనమాట. ఈ చెత్త కథలన్నీ వినలేక మీకు ఒక దండం, మీ డాష్లకో దండం అని చెప్పి.
నేను ఒక్కొక్కసారి యాంకరింగ్ లేకపోతే అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళి అప్పుడప్పుడు ఈవెంట్స్కి యాంకరింగ్ చేసుకుంటూ అలా బతికేస్తున్నాను. ఇప్పుడు తమిళ్, కన్నడలో కూడా ఆఫర్స్ వస్తున్నాయి. బట్ నాకు ఫినాన్షియలీ అక్కడికి వెళ్ళి కూడా సర్వైవ్ అవ్వాలంటే ఫినాన్షియల్ సపోర్ట్ కావాలి కదా. యాజ్ ఆఫ్ now అక్కడ ఒక రెంటెడ్ హౌస్ తీసుకోవాలి, అక్కడ మళ్ళీ ప్రయత్నాలు మొదలు పెట్టాలి, అక్కడ మళ్ళీ సర్వైవ్ అవ్వగలగాలి. ఇక్కడున్నాం అనుకోండి, ఏదో ఒక యాంకరింగ్ చేసుకుంటే నాలుగు డబ్బులు వస్తాయి కాబట్టి. ఇక్కడ ఒకటి చెప్తానండి, ఈ కోట్లు వేసుకుని అవన్నీ ఇక్కడికి వచ్చి కెమెరాల ముందు సోకు పట్టమే కానీ కెమెరా వెనకాల పడే కష్టాలు చాలా ఉంటాయి. మీకేం తెలుసు? ఆ కృష్ణానగర్లో 40 ఏళ్ళు వచ్చి పాపం పెళ్ళిళ్ళు చేసుకోకుండా, తిండికి లేక, ఒక కాఫీ తాగడానికి ఖర్చులు పెట్టుకోలేక, ఇంట్లో వాళ్ళతో పడలేక, ఒరే నేను ముసలోడిని అయిపోతున్నాను, నువ్వు సంపాదించి పెడితే తినే అవకాశం ఇస్తే బాగుంటుంది, ఎన్ని రోజులు నేను ఇలా కష్టపడను అనే కొన్ని తల్లిదండ్రుల ఆవేదనలు వినాలంటే మీకు నాకు జీవితం సరిపోదన్నమాట. అన్ని కథలు ఉన్నాయి. సో ఎవడైనా సరే ఇంకా నన్ను అడిగితే నేను ఇచ్చే సలహా ఏంటంటే, పులిని చూసి నక్కలు వాతలు పెట్టుకున్నట్టు ఒక చిరంజీవి సక్సెస్ అయ్యాడనో లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఎవరో సక్సెస్ అయ్యారనో ఆ సక్సెస్ని మీ మీద పెట్టుకుని మీకు ఉన్నది లేనిది అంటే మీకు అందం ఉందో లేదో చూసుకోకుండా, ఫిజిక్ ఉందో లేదో చూసుకోకుండా, డబ్బులు బ్యాక్గ్రౌండ్ ఉందో లేదో చూసుకోకుండా, ఏమి చూసుకోకుండా ఇక్కడికి వచ్చి ప్రయత్నాలు మొదలుపెట్టి అనవసరమైన మీ బంగారం లాంటి భవిష్యత్తుని వేస్ట్ చేసుకుని మీ తల్లిదండ్రులు ఉసురు పోసుకుని మీరు ఇక్కడ వేలాడాల్సిన అవసరం ఏమీ లేదు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వృత్తిలో రాణిస్తారు. సో ఒక్కొక్క వృత్తిలో ప్రతి వృత్తిలో కూడా మంచి పేరు తెచ్చుకోవచ్చు. సో నేను అనేది ఏంటంటే ఇక్కడ టైం వేస్ట్ చేసుకుని మీరు ఉండాల్సిన అవసరం లేదు. మా బాధలు అండ్ మా కష్టాలు, మా కక్షలు మాకే తెలుసు.